మహారాష్ట్ర రెసిపీ అనార్షలు చాలా బాగుంటాయి. పాకం పట్టే అవసరం లేకుండా ఇలాగ తయారు చేసుకోండి. ఇలాగ తయారు చేయడం అయితే తెలంగాణలో నేను ఎక్కడా చూడలేదు. మహారాష్ట్రలో మా అత్తమ్మ తయారు చేస్తే చూసి మీకు చూపిస్తున్నా. చాలా బాగుంటాయి, ఈజీగానే తయారవుతాయి. పాకం పట్టరాని వాళ్లకు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే ఒక గ్లాస్ బియ్యం తీసుకోండి. బియ్యం అయితే పాత బియ్యం అయితే బాగుంటాయి. పాత బియ్యం మాత్రమే తీసుకోండి, లేదంటే రేషన్ బియ్యం తీసుకోండి, బాగుంటాయి. బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు బాగా కడగండి. రెండు మూడు సార్లు బాగా కడిగి నీళ్ళు అంపేసిన తర్వాత బియ్యం మునిగేంత వరకు నీళ్లు వేసి మూత పెట్టి నైట్ మొత్తం నానబెట్టి తీసుకోండి. ఒక్క నైట్ మొత్తం నానిన తర్వాత బియ్యంలో ఉన్న నీళ్లు అంపి పడేసి మరొక్కసారి నీళ్లు పోసి బియ్యాన్ని బాగా కడగండి. బాగా కడిగిన తర్వాత మళ్ళీ బియ్యం మునిగాన్ని నీళ్లు పోసి మళ్ళీ పొద్దంతా బియ్యాన్ని చక్కగా నాననివ్వండి. పొద్దు మొత్తం నానిన తర్వాత సాయంత్రం పూట బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంపి పడేసి మళ్ళా కొత్త నీళ్లు పోసి బియ్యాన్ని చక్కగా రాత్రంతా నాననివ్వండి. తరువాత పొద్దున లేవగానే బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంపేసి మరొకసారి బియ్యాన్ని బాగా కడిగి తీసుకోండి. ఇలాగ పొద్దున సాయంత్రము నీళ్లు వంపేసుకుంటూ కొత్త నీళ్లు పోసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బియ్యం అలాగే ఉంచితే వాసన వస్తాయి, అందుకోసమని నీళ్లు మారుస్తూ ఉండాలి. ఇలాగ మనము ముప్పై ఐదు గంటల పాటు బియ్యాన్ని నానబెట్టి తీసుకుందాము. ఇవాళ సాయంత్రం బియ్యాన్ని నానబెట్టినామంటే ఎల్లుండి పొద్దున వరకు మనం చేసుకునేటట్టుగా ఉంటుంది. అంతవరకు బియ్యాన్ని చక్కగా నాననివ్వాలి. బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా నీరు పోవడానికి ఇలాగ ఒక కాటన్ క్లాత్ వేసి కాటన్ క్లాత్లో నీళ్లు వంపేసిన బియ్యాన్ని ఇలాగ ఆరనివ్వండి. ఒక గంట పాటు బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. బియ్యంలో ఎక్కువ పదన లేకుండా తడిపొడిగా ఉండేలా చూసుకోవాలి. కొంచెం తడిపొడిగా ఉంటే సరిపోతుంది. మనం బెల్లం అరిసెలు చేసేటప్పుడు బియ్యం ఏ విధంగానైతే ఆరబెడతామో అలా ఉంటే సరిపోతుంది. బియ్యం చక్కగా ఆరిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసుకుందాము. చూడండి, ఇక్కడ బియ్యం ఇలా ఆరితే సరిపోతుంది. మనం తీసుకున్నవి కొంచెం బియ్యమే కాబట్టి ఇలాగ మిక్సీలో వేసి తీసుకుందాము. మిక్సీ గిన్నెలో వేసి చక్కగా మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలాగా ఒక పెద్ద వెడల్పుగా ఉన్న గిన్నె తీసుకొని గిన్నెలోకి ఒక పిండి జల్లెడ తీసుకొని మిక్సీ పట్టిన పిండి జల్లెల్లో వేసి బాగా జల్లించుకుందాము. పిండి కంపల్సరీగా జల్లించుకోవాలి. మిక్సీ పడతాం కాబట్టి కొంచెం దొడ్డుగా ఉంటుంది, అందుకోసమని కంపల్సరీ పిండిని జల్లించుకోవాలి. చూడండి, ఇక్కడ పిండిలో రవ్వలు రవ్వలు వెళుతుంది కదా, దీన్ని మరొకసారి మిక్సీ పట్టి ఇంకా అలాగే వేసుకుందాము. మళ్ళీ జల్లించవలసిన అవసరం లేదు. ఒకవేళ మీరు పిండి కొలతతో చేయాలనుకుంటే పిండిని కొలిసి తీసుకోండి.
ఇక్కడ చూడండి, మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యం కదా, ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల పిండి అయితే వచ్చింది. రెండు గ్లాసుల పిండికి చక్కెర ఎంత తీసుకోవాలి అంటే ఒక సగం గ్లాసు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాసు బియ్యం అయినా లేదంటే రెండు గ్లాసుల పిండి అయినా
సగం గ్లాసు చక్కెర వేసుకుంటే సరిపోతుంది. సగం గ్లాసు చక్కెర తీసుకొని మిక్సీ గిన్నెలో వేసుకుందాము. చక్కెర అలాగే వేయకుండా కంపల్సరీగా మిక్సీ పట్టి తీసుకోవాలి. దీంట్లోకి ఒక నాలుగు ఇలాచీలు, ఒక చిటికెడంత ఉప్పు వేసుకోవాలి. నేను ఇంకా వేసిన వీడియో మిస్ అయింది, కొంచెం ఉప్పు ఇంకా వేసుకోండి.
ఇలాగ మెత్తగా పౌడర్ చేసి తీసుకోవాలి. తరువాత మనం జల్లించి పెట్టుకున్న పిండిలో చక్కెర పౌడర్ మొత్తం ఇంకా వేసుకోవాలి. మిక్సీ పట్టిన చక్కెర పౌడర్ మొత్తం వేసుకొని చక్కగా ఒకసారి చెంచాతోని కలుపుకోవాలి. చెంచాతో కలిపితే ఇది కలవదండి. చక్కగా చేయి పెట్టి బాగా కలుపుకోవాలి. ఎంబటే నీళ్లు వేయకుండా ఇలాగ ఒకసారి చేతితోని బాగా కలిపి తీసుకోండి. చూడండి, ఇక్కడ కలుపుతుంటేనే ముద్దలాగా అవుతుంది కదా. నీళ్లు దీంట్లో కొంచెమే పడతాయి అన్నమాట. ఎక్కువ నీళ్ళైతే పట్టవండి, చాలా తక్కువగా పడతాయి. ఇలాగ కొంచెం నీళ్లు చేతిలోకి తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. మన బాడీ వేడిగా ఉంటుంది కదా, మన చెయ్యి ఇంకా వేడిగా ఉంటుందన్నమాట. మన చేతికి ఉన్న వేడి తాకగానే చక్కెర కొంచెం లూజ్గా అవుతుంది, కొంచెమే నీళ్లు పడతాయి అన్నమాట. అందుకోసమని ఇలాగ కొంచెం కొంచెం నీళ్ళని మాత్రమే తీసుకుంటూ కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు చాలా జాగ్రత్తగా కలుపుకోవాలండి. నీళ్ళు ఎక్కువైతే కంపల్సరీ పిండి బాగా పలసగా అవుతుందన్నమాట. అందుకోసమని చాలా కొంచెం నీళ్ళు తీసుకుంటూ ఇలాగ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఇలాగ కలిపిన పిండిని ఒక పది పదిహేను నిమిషాల వరకు పిండి బాగా నాననివ్వాలి. పిండి పైన మూత పెట్టి బాగా నాననిద్దాము. పది నిమిషాల తర్వాత పిండి పైన మూత తీసి మరొక్కసారి బాగా కలిపి తీసుకుందాము. పిండి ఖచ్చితంగా బాగా కలుపుకోవాలండి. ఇలాగ పిండి బాగా కలిపిన తర్వాత రెండు చేతులకు ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఈ పిండిని ఎక్కువ మోతాదులో తీసుకోవద్దండి, కొంచెం తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ మరీ కొంచెంగానే తీసుకోవాలి, చిన్న సైజుగా చేసుకోవాలి. వీటిని పెద్ద సైజుగా కూడా చేయకూడదన్నమాట, చాలా చిన్నగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చేస్తే సరిపోతుంది. పలసగా చేయాలి, మందంగా అస్సలు ఉండకూడదు. ఇక్కడ చూడండి, నేను మరొకసారి చేసి చూపిస్తాను. ఇలాగ ఒక కవర్ తీసుకోండి. కవర్ పీట పైన పెట్టి చూడండి, ఇక్కడ చిన్న సైజు బాల్ లాగా చేసి ఇలాగ తీసుకోవాలి. ఇంత సైజు మాత్రమే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను ఎలా ఒత్తుతున్నానో, పలసగా ఉండాలన్నమాట. ఈ సైజులో చేసుకోవాలి, మరీ పెద్దగా ఉండకూడదు, దొడ్డుగా ఉండకూడదు, చాలా పలసగా ఉండాలి. చిన్న సైజు ముద్ద మాత్రమే తీసుకోవాలి, వెడల్పు ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి. ఇలాగ చేసుకోవాలి. ఆయిల్ వేడిగా అయిన తర్వాత గ్యాసు సిమ్లో పెట్టి వీటిని కాల్చుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ వేడిగా ఉండకూడదండి, నార్మల్ వేడిగా ఉంటే సరిపోతుంది. మరీ వేడిగా ఉంటే ఎర్రగా అవుతాయి. వీటి కలరు ఎక్కువ మారనివ్వకుండా కొంచెం తెల్లగా ఉండేటప్పుడే తీసుకోవాలి. అందుకోసమని ఆయిల్ ఎక్కువ వేడిగా ఉండకుండా చూసుకోండి. ఇక్కడ చూడండి, ఇలాగ బాగా పొంగుతాయండి. తర్వాత వీటిని రెండు చెంచాల మధ్యలో పెట్టి గట్టిగా ఒత్తి తీసుకోండి. ఆయిల్ ఉంటుంది కదా ఎక్స్ట్రాగా, అందుకోసము. ఒత్తిన తర్వాత చెంచకు అతికినట్టుగా అనిపిస్తుంది, కంగారు పడకండి. నెమ్మదిగా సైడ్ నుండి ఇలా లేపితే ఊడి వస్తుంది. ఇలాగా మొత్తం అన్ని డీప్ ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ ఇవైతే నూనె కొంచెం వేడిగా ఉన్నప్పుడు కాల్చినాయి అన్నమాట. అందుకోసం కొంచెం లైట్గా ఎర్రగా అయినాయి కదా. ఈ చూడండి, ఇంకా తెల్లగా ఉన్నాయన్నమాట. వీటిని లో ఫ్లేమ్లో కాల్చినాయి అన్నమాట.
ఇలాగ తెల్లగా ఉండేలా చూసుకోండి. నూనె బాగా వేడిగా అయిన తర్వాత గ్యాసు సిమ్లో పెట్టి మాత్రమే కాల్చాలి. చాలా బాగుంటాయి. పాకం పడితే వస్తుందో రాదో అని భయపడేవారు ఇలాగ తయారు చేసుకోండి. పిండిలో నీళ్లు వేసి కలిపేటప్పుడు మాత్రం జాగ్రత్తగా వేసుకొని కలుపుకోండి. ఇది ఒకటి పాటిస్తే సరిపోతుంది, చాలా ఈజీగా చేయగలరు. నేను చెప్పిన టిప్స్ని పాటిస్తూ ఇలా తయారు చేసుకోండి, చాలా బాగా వస్తాయి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు.